నాది నేను చెప్పుకుంటా, మీరు మీరు వెళ్ళిపోండి. రికార్డ్ కాలేదు కాబట్టి ఒక రెండు నిమిషాల్లో కంప్లీట్ చేస్తాను. నీళ్ళు చల్లగా ఉన్నాయా? ఛందస్సులో ఛందస్సులో గణాల తర్వాత నేర్చుకోవాల్సింది పద్యపాదాల కంటే ముందు కూడా పద్యపాదాల్లో ఉన్నటువంటి నియమాలను రికార్డ్ అవుతుందాము. ఛందస్సులో పద్య పాదాల కంటే ముందు నేర్చుకోవాల్సింది, దానిలో పద్య పాదాల్లో మనం గుర్తించాల్సింది యతి వడి, యతి లేదా వడి అని చెప్పేసి అంటారు. ప్రాస, ప్రాస యతి నియమాలను గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీంట్లో యతి అంటే పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు, పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. ఆద్యోవలిహి ద్వితీయో ప్రాస అని ఛందస్సు శాస్త్రకారులు చెప్పినటువంటి విషయం. ఆద్యోవలి అంటే మొదటి అక్షరము వలి, ద్వితీయో ప్రాస అంటే రెండవ అక్షరము ప్రాస. దీంట్లో ఈ వలిని యతి అంటారు. దీన్నే వడి, నియతి, విరామము, విరమణము, విరతి, విశ్రామము, విశ్రాంతి అనే అనేక రకాల పేర్లతోని పిలుస్తూ ఉన్నారు. ఏ పేరుతో పిలిచినట్టు పిలిచినా కానీ పద్యపాదంలో ఉండేటువంటి మొదటి అక్షరము యతి. ఈ యతి ముఖ్యంగా మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి స్వరయతి, రెండు వ్యంజనయతి, మూడు ఉభయయతి.
మనం వర్ణమాల నేర్చుకునేటప్పుడు స్వరాలు, వ్యంజనాలు, ఉభయ అక్షరాలు అని చెప్పేసి నేర్చుకున్నాం. అట్లానే యతుల్లో కూడా మూడు రకాలుగా ఉంటుంది. స్వర యతులు ఏడు రకాలు, వ్యంజన యతులు ఇరవై ఒక్క రకాలు, ఉభయ యతులు పన్నెండు రకాలుగా ఉన్నాయి. ఈ స్వరయతులు అంటే ఏమిటి? స్వరమైత్రివలి, స్వరప్రధానవలి, లుప్తవర్ణకవడి, రువలి, రుత్వ సంబంధవలి, రుత్వ సామ్యవడి, వృద్ధివలి. ఈ ఏడు రకాలు ఉన్నప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాల్సినవి, సర్వసాధారణంగా గుర్తుపెట్టుకోవాల్సినవి మూడు. అవి ఈ మూడు గ్రూపులను గుర్తుపెట్టుకుంటే మనకు స్వరయతి వచ్చినట్టే లెక్క. ఆ, ఆ, ఐ, ఔ ఈ నాలుగు అక్షరాలు ఒక గ్రూపు, ఈ, ఈ, రు, రు, ఏ, ఏ అనే నాలుగు అక్షర ఆరు అక్షరాలు ఒక గ్రూపు, ఉ, ఊ, ఓ, ఓ అనేటువంటి నాలుగు అక్షరాలు ఒక గ్రూపు. ఈ గ్రూపుల్లో ఉన్నటువంటి అక్షరాలు ఒకదానికొకటి మైత్రి కలిగి ఉంటాయి. అంటే పద్యపాదంలో ఉన్న మొదటి అక్షరంలో ఉన్నటువంటి ఈ, ఏ దీంట్లో ఉన్న ఏ అచ్చ అయినా అదే గ్రూపులో ఉన్నటువంటి యతి స్థానంలో ఉన్నటువంటి స్వ వ్యంజనానికి హల్లుకు ఏ మైత్రి కలిగి ఉండాలి. తర్వాత వ్యంజన యతుల్లో ఇరవై ఒక్క రకాల భేదాలు ఉన్నాయి. దాంట్లో ప్రాణయతి, వర్ణయతి, బిందుయతి, అనుస్వార సంబంధయతి, అనునాసికాక్షరయతి, తద్భవ వ్యాజయతి, విశేషయతి, మువర్ణ విభ ము మువిభక్తయతి, ముకార యతి, సరసయతి, రుజుయతి, ఉష్మయతి, మవర్ణయతి, ఏకా ఏకతర యతి, సంయుక్తయతి, భిన్నయతి, ప్రత్యేకయతి, వికల్పయతి, అంత్యోష్మ సంధియతి, అభేదయతి, అభేద వర్గయతి అని ఇరవై ఒక్క అక్షరాలు. ఇవి ఎన్ని రకాలుగా ఉన్నప్పటికీ మనము గుర్తుంచుకోవాల్సింది ముఖ్యమైన ఈ వర్గయతి అంటారు. కా కాచాట తాప వీటిని వర్గాక్షరాలు అంటారు. ఒక్కొక్క వర్గంలో ఉన్న అక్షరాలు వాటికి అవే మైత్రి అక్షరాలు కలిగి ఉంటాయి అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. కాఖ గాఘ ఒక వర్గము, చాచా జాజా ఒక వర్గము, టాటా డాడా ఒక వర్గము, తాత దాదా ఒక మైత్రి కలిగినటువంటి అక్షరాలు, పప్ప బబ్బ మ ఒక మైత్రి కలిగినటువంటి అక్షరాలు. అట్లనే అనునాసికాలన్నీ కూడా యతి మైత్రి కలిగి ఉంటాయి. ఇన్యా, ఇని, అణ, నామ. అట్లనే సున్నా తర్వాత వచ్చేటువంటి వర్గాక్షరాలకు తద్వర్గానునాసికము కూడా యతి మైత్రి కలిగి ఉంటాయి. అట్లనే ఉష్మాలు వేటికవే యతి మైత్రి కలిగి ఉంటాయి. అదేవిధంగా రాకు రా, లాకులా, వాకు బా, లాకుడా, లాకులా, లాకుడా అనేటువంటి అక్షరాలు కూడా యతిమైత్రి కలిగి ఉంటాయి. ఆయాహ అనేటువంటి అక్షరాలు కొన్ని సందర్భాల్లో యతిమైత్రి కలిగి ఉంటాయి. తర్వాత ఉభయ యతుల్లో ప్రాదియతి, యుష్మత్ అస్మత్ శబ్దయతి, నిత్య సమాసయతి, దేశ్య నిత్య సమాసయతి, నామాఖండయతి, పరరూపయతి, పంచమీ విభక్తియతి, విభాగయతి, నిత్యయతి, రాగమయతి, కాకుస్వరయతి, ప్లుతాక్షరయతులు అని చెప్పేసి మొత్తం దాదాపు నలభై రకాల యతు రకాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఎస్సిలో కానీ ఎస్జిటికి కానీ వచ్చేటువంటి అవకాశం లేదు. SET, NET, J R F, J L, D L లాంటి పరీక్షల్లో అడిగే అవకాశం ఉంది. కనీసం పేర్లు గుర్తుంటే బాగుంటుంది అనేటువంటి విషయం చెప్పిన ప్రధానంగా యతికి సంబంధించినటువంటి మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, యతి అంటే రెస్ట్ కోసం తీసుకునేటువంటి స్థానము. సంస్కృతంలో ఒక పాదాన్ని పూర్తిగా చదవడానికి మన శ్వాస సరిపోదు కాబట్టి మధ్యలో ఎక్కడ గ్యాప్ ఇవ్వాలనో చెప్పే ప్రయత్నం చేసినటువంటి యతి స్థానము. తెలుగులో ఆ నియమం లేదు. సంస్కృతంలో పద్య పాదంలో మధ్యలో పదంతో ఏ అక్షరంతో యతి స్థానం ఉండాలో యతి అక్షరంతోనే పదం ప్రారంభం కావాలి. అంటే పదాదిలో యతి మైత్రి కలిగిన అక్షరం ఉండాలనేటువంటి సంస్కృతంలో నియమము. తెలుగులో ఆ నియమం లేదు. పదం మధ్యలో కూడా మనకు యతి అక్షరం రావ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి యతికి సంబంధించి కేవలం స్వరాల మైత్రి ఉంటే సరిపోదు, వ్యంజనాల మైత్రి ఉంటే సరిపోదు. స్వరాల మైత్రి ఉండాలి, వ్యంజనాల మైత్రి ఉండాలి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని వీటిని కనుక మనం ఒకసారి చూసుకుంటే మనం పద్యంలో యతి అక్షరాన్ని గుర్తించడానికి వీలుగా ఉంటుంది. ఈ మనం పద్యం రాసేటప్పుడు కూడా వీటిని గుర్తుపెట్టుకొని రాస్తే సరిపోతుంది. ఛందస్సులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి పద్యాలను తీసుకొని అనేక రకరకాలుగా విభజన చేయడం జరిగింది. కానీ ఇవి అంత ఈ టైంలో అత్యవసరమేం కాదు కాబట్టి వీటి గురించి వివరణ చెప్పట్లేదు. ఈ ఇది మాత్రం చూసుకుంటే సరిపోతుంది.